Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే corn and batani rice lunch box rice అనమాట. సో ఈ రైస్ ఈ విధంగా చేశారంటే చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా lunch బాక్స్లో ఖాళీ చేస్తారంటే నమ్మండి. సో ఈ రైస్ క్విక్గా కూడా చేసేయచ్చండి. సో మనకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు చాలా టైం ఎక్కువ ఉండదు కదా, సో హడావిడిగా చేసేస్తుంటాం. సో ఈ రైస్ చేశారంటే మీకు చాలా తక్కువ టైంలో క్విక్గా ఈ recipe ని చేసేయచ్చు అనమాట.
సో lunch బాక్స్ రిటర్న్ తెచ్చే చిన్న పిల్లలు కూడా ఖాళీ చేసి గిన్నె తెస్తే మీరు అవాక్ అవ్వాల్సిందే. సో ఇంకెందుకు ఆలస్యం, అయితే లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఒక బాండ్లను పెట్టుకొని అందులోకి ఒక 4 to 5 tablespoon of oil అయితే వేసుకుందామండి. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు అయితే ఒక స్పూన్ వేసేద్దామండి. సో ఆవాలు చిటపట్లాడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాక కరివేపాకు అయితే వేసేసుకుందామండి. కరివేపాకు వేసి ఒక్కసారి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ అయితే నిలువుగా కట్ చేసుకోవాలండి. నిలువుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. సో దాంతోపాటు ఇక్కడ కార్న్ కూడా వేసేసుకుందాం. సో పచ్చికానే వేస్తున్నానండి నేను, ఎందుకంటే ఇక్కడ ఫ్రైలో మనకి ఆల్మోస్ట్ ఉడికిపోతాయి అన్నమాట. సో తర్వాత పచ్చిమిర్చి ఒక 3 to 4 తీసుకొని కట్ చేసి వేసేస్తున్నానండి. పచ్చిమిర్చితో పాటు బఠానీలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఓకేనా. సో ఈ బఠానీలు అయితే నేను పచ్చి బఠానీలు కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నానండి. మీరు ఎండు బఠానీలు తీసుకోవాలనుకుంటే ఎండు బఠానీలు నైటే నానబెట్టి, సో అట్లీస్ట్ 8 అవర్స్ నానబెట్టిన తర్వాత వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్ తగినంత ఇంకొంచెం వేసుకోండి. సో ఆయిల్ వేస్తూ సో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలండి. ఓకేనా. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకుని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుందాం.
సో ఇప్పుడు మనం తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. సో నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను అనమాట.
అంత ఉప్పు వేసేసిన తర్వాత సో ఇప్పుడైతే ఒక మీడియం సైజ్ ఆఫ్ టమాటాలు 2 తీసుకొని సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి. టమాటాలు వేసేసిన తర్వాత ఇప్పుడైతే గీ అయితే 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మళ్ళీ ఇంకో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను అనమాట. సో తర్వాత ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందామండి. సో పసుపు వేసేసుకున్న తర్వాత అంతా అయితే ఒకసారి కలుపుకుందామండి. ఓకేనా. సో కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకుని ఒక 10 నిమిషాలు ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మన రైస్ మీకు కావాల్సిన క్వాంటిటీ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను 200 గ్రామ్స్ ఆఫ్ రైస్కి సరిపోయేంత ఎగ్జాక్ట్ కొలతలు చెప్పానండి. దీన్ని బట్టి మీ క్వాంటిటీ, మీకు ఏ క్వాంటిటీలో కావాలో ఆ క్వాంటిటీలో ఇది సేమ్ ఫాలో అయిపోవడమే అండి. ఇంతే అండి, వెరీ ఈజీగా అండ్ వెరీ వెరీ క్విక్గా చేసుకునే lunch box బఠానీ విత్ కార్న్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేస్తారా? ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. సో ఈ పద్ధతి మీరు ఫాలో అయ్యి చేశారంటే మీ పిల్లల lunch బాక్స్ ఖాళీ అయిపోవాల్సిందే, మీరైతే ఖచ్చితంగా అవాకైపోతారు. సో ఫైనల్ టచ్అప్ అయితే ఇచ్చేద్దామా? సో fresh కొత్తిమీరని బాగా కడిగేసి సన్నగా కట్ చేసి ఒక్కసారి పైన కొద్దిగా వేసేసామంటే మన ఫైనల్ టచ్అప్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే.
సో మన tasty tasty and yummy so corn with Batani rice అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, గంట సింబల్ కూడా మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Bye.